నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో వెంకటగిరి టీడీపీ అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ కుల్లూరు నుంచి ఉయ్యాలపల్లి వరకు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కురుగొండ్లకు ప్రజలు సాదర స్వాగతం పలికారు. కుల్లూరు గ్రామంలో 60 కుటుంబాల వారు వైసీపీ నుంచి టీడీపీలోకి చేరారు. వారికి రామకృష్ణ టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఎన్నికల్లో సైకిల్, కమలం గుర్తులకు ఓట్లు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం రాగానే ఎస్సీ, ఎస్టీ, బీసీ, వడ్డెర కుల వర్గాలకు అవసరమైనవి అన్నీ చేస్తామని తెలిపారు.
ఒక్క సైడ్ నుంచి అన్న.
నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో వెంకటగిరి టీడీపీ అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ కుల్లూరు నుంచి ఉయ్యాలపల్లి వరకు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కురుగొండ్లకు ప్రజలు సాదర స్వాగతం పలికారు. కుల్లూరు గ్రామంలో 60 కుటుంబాల వారు వైసీపీ నుంచి టీడీపీలోకి చేరారు. వారికి రామకృష్ణ టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఎన్నికల్లో సైకిల్, కమలం గుర్తులకు ఓట్లు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం రాగానే ఎస్సీ, ఎస్టీ, బీసీ, వడ్డెర కుల వర్గాలకు అవసరమైనవి అన్నీ చేస్తామని తెలిపారు.
తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఒడ్డెర కమ్యూనిటీని కూడా గుర్తించి గతంలో కూడా వాళ్ళకి అన్ని రకాలుగా సేవలు అందించింది తెలుగుదేశం పార్టీ. రేపు కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కమ్యూనిటీని తీసుకొని వాళ్ళకి ఏమైతే చేయాలో అవన్నీ కూడా కార్పొరేషన్ ద్వారా నిధులు అందించి వాళ్ళ గట్టిగా అభివృద్ధి ఫ్యామిలీ చెందేదానికోసం అన్ని రకాలుగా సేవ చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఈ కమ్యూనిటీ, ఒడ్డెర కమ్యూనిటీ కూడా బాగా చేయాలనేదే మా నాయకుడు ఉద్దేశం. అందుకనే ఖచ్చితంగా వీళ్ళకు కూడా అన్ని రకాలుగా చర్యలు తీసుకొని సహాయ సహకారాలు చేస్తామని చెప్పి తెలియజేస్తాం.